హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరో మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఇది మనం చపాతీలోకి, జొన్న రొట్టెలోకి లేదా బిర్యానీ రైస్లోకైనా అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. తక్కువ టైంలో రుచిగా కర్రీ చేయాలంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అదేంటంటే సొరకాయ అలాగే నువ్వులతో పాల పోసి చేసిన కూర అండి. ఇది చాలా టేస్టీ అను మనకి చాలా కమ్మగా ఉంటుంది. ఎందులో తిన్నా కానీ చాలా బాగుంటుంది. రాగి సంగటి, జొన్న సంగటి వీటిల్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది మనం హన్వీస్ కిచెన్లోకి వెళ్ళి అయితే చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. తరువాత ఆవాలు అలాగే జీలకర్ర వేసుకొని ఈ ఆవాలు జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత కొంచెం ఎక్కువ మొత్తంలో మీడియం సైజు ఉల్లిపాయ అయితే 2, బిగ్ సైజు అయితే ఒక ఉల్లిపాయని సన్నగా తరిగేసేసి వేసుకొని ఇవి నీరు వదిలి చక్కగా వేగేంత వరకు వేగనివ్వండి. తర్వాత ఇక్కడ నేను లేత సొరకాయని తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలు, ఈ సొరకాయకి నేను పీల్ కూడా తీయలేదండి, అంత లేతగా ఉంది. పీల్ తీయకుండానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత ఇందులో పసుపు అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం సొరకాయలు సాల్ట్ అట్లా వేసామంటే దీంట్లో నుంచి వాటర్ అనేది వస్తుంది. మనం మూత పెట్టేసేసి ఒక్కసారి కనుక కాసేపు ఉంచామంటే వాటర్ అనేది వస్తుంది. ఒకసారి మిక్స్ చేసేసుకొని దీంట్లో కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారం అనేది తక్కువ వేసుకోండి. ఈ కూరకి పాలకూర కాబట్టి కమ్మగా ఉండేటట్లు తక్కువ కారం వేసేసి మూత పెట్టి మగ్గనివ్వండి. మనకి ఇక్కడ సొరకాయలో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చింది కదా, దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాము. దీనికి ఇప్పుడు ఒక మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు, 1 స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఇవన్నీ బాగా వేగనివ్వండి. వేగిన తర్వాత ఒక గుప్పెడన్ని పల్లీలను వేయించి పొట్టు తీసుకున్న పల్లీని కూడా యాడ్ చేసి మరొకసారి వేగనివ్వండి. ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసుకుందాము. మనకి కర్రీలో వాటర్ కూడా చక్కగా ఎగిరిపోయాయి కదా. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని అంతా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయండి. మనకి బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొన్ని పాలను యాడ్ చేద్దాము. మామూలుగా పాలు వేసి కనుక చేస్తే కర్రీ అనేది విరిగిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా నువ్వులు కొన్ని ఏమైనా యాడ్ చేసి చేసుకుంటే మనకి పాలతో చేసే ఏ కూర అయినా విరిగిపోకుండా చాలా కమ్మగా చాలా బాగా వస్తుంది. కర్రీలో పాలు పోసుకొని మూత పెట్టి మగ్గించేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ మగ్గనివ్వండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. అలా పట్టకుండా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ మూత పెట్టుకుంటూ ఉడకనివ్వండి. ఇప్పుడు బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిర్చిని తుంచి వేసుకుందాము. చివర్లో ఈ పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోవడం వల్ల దీని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని ఒకసారి మిక్స్ చేసేసి ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని మరొకసారి కలిపేద్దాము. అప్పుడు మనకి కొత్తిమీర ఫ్లేవర్ కూడా చక్కగా కర్రీకి అయితే పడుతుంది.
అంతేనండి, సొరకాయతో నువ్వులతో పాలు పోసిన కూర అయితే రెడీ అయిపోయింది. ఈ కూర సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాం. ఇది ఎందులో తినడానికైనా చాలా బాగుంటుంది. టిఫిన్లోకి, అలాగే మనం జొన్న సంకట, రాగి సంకట ఇలా ఏది చేసుకున్నా కానీ అందులో ఈ కర్రీ అయితే పాలు పోసుకున్న కర్రీ చాలా కమ్మగాను చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఈ కర్రీని ఒకసారి ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.